శరణ్య దర్శన్ ఇద్దరు అడవిలో చిక్కుకుపోతారు. ఇక ఆ రాత్రికి అక్కడే ఉందామనుకొని వాళ్ళు డిసైడ్ అవుతారు. శరణ్య ఒక గుడిసెలో పడుకుంటుంది. నిద్రలోకి మెల్లిగా జారుకుంటుంది. మంచినీళ్ళ కోసం దర్శన్ బయటికి వెళ్ళి ఒక బామ్మని, బామ్మగారు మంచినీళ్ళున్నాయా అని అడుగుతుండగా, అవి ఉప్పగా ఉంటాయి బాబు, ఈత కళ్ళుంది తాగుతావా అని అడగగానే దర్శన్ ఈత కళ్ళ అని ఆశ్చర్యపోతాడు. దాంతో అవును బాబు, మూత్రపిండాలని కూడా శుద్ధి చేస్తుంది అని బామ్మ చెప్పగానే తాగుతాను అనడంతో ఒక ముంతలో ఈత కళ్ళని ఇస్తుంది బామ్మ. ఆ ఈత కళ్ళుని తాగేస్తాడు దర్శన్. కళ్ళు టేస్ట్ చాలా నచ్చేస్తుంది దర్శన్కి. దాంతో ఇంకొకటి బామ్మ అని మత్తులో అడగడంతో బామ్మ ఇంకొక ముంత ఇస్తుంది. ఆ ముంతలోని కళ్ళు కూడా తాగేసి మెల్లిగా శరణ్య దగ్గరికి వెళ్ళి శరణ్య పక్కనే కింద బాసం పట్టు వేసుకొని కూర్చుంటాడు దర్శన్. శరణ్య అందాన్ని చూసి మైమర్చిపోతాడు దర్శన్. ఇన్నాళ్ళు ఇంత అందం నా ముందున్న నేను పట్టించుకోలేదా అని అనుకుంటూ ఉండగా శరణ్య దర్శన్ వైపు తిరుగుతుంది. ఎంత అందంగా ఉందో అని అంటూ ఉంటాడు దర్శన్. దర్శన్ పక్కనే కూర్చుండడంతో శరణ్యకి మెలకువ వస్తుంది. అదోలా చూస్తున్న దర్శన్ని చూసి ఉలిక్కిపడి నిద్రలేస్తుంది శరణ్య. ఈయనేంటి నన్ను ఇలా చూస్తున్నాడు అని కంగారు పడుతూ ఉంటుంది శరణ్య. ఇక శరణ్య బుగ్గ గిల్లుతూ, ఈ రోజేంటి నా కళ్ళకి ఇంత అందంగా కనబడుతున్నావు అని దర్శన్ మాట్లాడగానే, వామ్మో ఈయనేంటి ఎలా మాట్లాడుతున్నాడు అని శరణ్య అయోమయంలోకి జారిపోగా శరణ్య రెండు బుగ్గలు గిల్లేస్తూ ముద్దు చేస్తూ ఉంటాడు దర్శన్. శరణ్య బొమ్మలా చూస్తూ ఉంటుంది దర్శన్ని. మత్తులో శరణ్య దర్శన్ ఒక్కటవ్వనున్నారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.